Swaraj News కి స్వాగతం. హుజురాబాద్ నియోజకవర్గం ఉప్పల్ గ్రామానికి చెందిన ప్రముఖ పారిశ్రామికవేత్త స్వర్గం రవి భారత రాష్ట్ర సమితి పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి రాజీనామా చేస్తూ మాజీ ముఖ్యమంత్రి, పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావుకు తన రాజీనామా లేఖను పంపించారు. హుజురాబాద్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ ను వీడి భారత రాష్ట్ర సమితిలో చేరిన స్వర్గం రవి ఎలాంటి పదవిని ఆశించకుండా ఆ పార్టీలో కొనసాగారు. కాంగ్రెస్ పార్టీలో సుదీర్ఘకాలం పనిచేసిన స్వర్గం రవి టీపీసీసీ ఆర్గనైజింగ్ సెక్రటరీగా గతంలో కాంగ్రెస్ పార్టీ అభివృద్ధికి కోసం కృషి చేశారు. సేవా దృక్పథం కలిగిన స్వర్గం రవి నియోజకవర్గంలో కష్టకాలంలో ఎంతో మందికి ఆర్థిక సహాయం అందించి తన ఉదారత స్వభావాన్ని చాటుకున్నారు. రాజకీయాల్లో ఇలాంటి పదవులు ఆశించకుండా నిస్వార్థంగా పనిచేసే వ్యక్తిగా గుర్తింపు తెచ్చుకున్నారు. రాష్ట్ర మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ గౌడ్, దుద్దిళ్ల శ్రీధర్ బాబులకు అత్యంత సన్నిహితుడిగా ఉండి గ్రామస్థాయి కాంగ్రెస్ నాయకుల నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వరకు సంబంధాలు కలిగిన స్వర్గం రవి కాంగ్రెస్ పార్టీలో చేరాలని అందరూ కోరుతున్నారు. బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేసిన రవి అతి త్వరలోనే నా నియోజకవర్గంలోని తన అనుచరులను, ముఖ్య నాయకులతో సమాలోచన చేసి భారీ ఎత్తున కాంగ్రెస్ పార్టీలో చేరికకు రంగం సిద్ధం చేస్తున్నట్లుగా తెలుస్తోంది.
Swaraj News, సమాజహితమే మా స్వరం. అతి తక్కువ కాలంలోనే అశేష ప్రేక్షకాదరణ పొందిన Swaraj News. గ్రామాల్లో సమస్యలు ఉన్నాయా? ఆఫీసర్లకు చెబితే పని చేయట్లేదా? మీ సమస్యలు అట్లనే పెండింగ్లో ఉన్నాయా? మీ దృష్టికి ఏదైనా సమస్య వచ్చిందా? ప్రజాహితం కోరే సమస్య ఏదైనా ఉంటే మాకు తెలపండి. డీటెయిల్స్, ఫోటోలు, వీడియోలు షేర్ చేయండి. మీరే మీ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టే రిపోర్టర్ కావచ్చు. సమస్య కనిపించిందా? వీడియో లేదంటే ఫోటోలు పంపించండి. దాన్ని మేము జనానికి చూపిస్తాం. Swaraj News WhatsApp number 94416230.